నా దగ్గర యాభై నుంచి డెబ్భై సంవత్సరాల క్రితం నాణేలు ఉన్నాయి. అవి మీకు వివరంగా చూపిస్తాను. ఈ కాయిన్ అరవై సంవత్సరాల క్రితంది, క్లియర్గా కనపడుతుంది చూడండి. ఒక అణా. ఈ కాయిన్ మీద జార్జి లెవెన్త్ కింగ్ ఎంపరర్ అని రాసుండి ఆయన ఫోటో కూడా ఉంది ఇక్కడ. ఇది కూడా ఒక అణా కాయిన్. మన స్వతంత్రానికి రాకముందు పంతొమ్మిది వందల నలభై మూడు స్వచ్ఛంగా తెలుగులో రాసుంది ఒక అణా. దీని మీద కూడా కింగ్ జార్జి ఫోటో వేశారు, జార్జి లెవెన్ కింగ్ ఎంపరర్. ఇది కూడా అణాయే. ఇందాక రౌండ్ షేప్లో ఉంది, ఇది స్క్వేర్లో ఉంది. ఇది ఇంకొంచెం పాతది, పంతొమ్మిది వందల నలభై రెండు, ఒక అణా. దీని మీద కూడా జార్జ్ లెవెన్ కింగ్ ఎంపైర్ అనే రాస్తుంది. మరి ఈ కాయిన్, ఈ ఫోటో ఎవరిదో తెలీదు, ఏదో వేరే భాషలో రాసింది, ఇంగ్లీష్ కాదు, వేరే భాషలో రాసింది. ఇది కూడా బాగా ఓల్డ్ కాయినే, నైన్టీన్ ఫార్టీ. బ్యాక్ సైడు మరి ఏదో టెంపుల్ ఫోటో ఉంది. ఒకటనే అక్షరం మటుకు అర్థమవుతుంది, మిగతా అక్షరాలు అర్థం అవ్వట్లేదు. ఏ బహుశా అయితే ఏ విదేశీ నాణ్యమైనా అయి ఉండొచ్చు. వన్ పైస్ అని రాస్తుంది, నైన్టీన్ ఫిఫ్టీ వన్. పరిగెడుతున్న గుర్రం సింబల్ ఉంది, వన్ పైస్. బ్యాక్ సైడ్ని మన ఇండియా సంబంధించిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింబల్ ఉంది. నయా పైసా, ఒక్క పైసా, నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ రాగి పైసా, కాపర్ రాగి పైసా. Back side nineteen sixty eight paisa, ఇది సిల్వర్ కలరు, స్క్వేర్ టైప్లో ఉంది.
వెనకాల సైడు మామూలుగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సింబల్ ఉంది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ రెండు పైసల బిళ్ళ. ఇది ఐరన్ బిళ్ళ, ఇనుముతో తయారు చేసిన ఐరన్ బిళ్ళ. బ్యాక్ సైడ్ రెండు పైసల బిళ్ళ నైన్టీన్ సెవెంటీ. ఇది సిల్వర్తో తయారు చేసిన బిళ్ళ. రెండు పైసలకి బ్యాక్ సైడ్. ఇది మూడు పైసల బిళ్ళ, బాగా అరిగిపోయింది. ఇది కూడా నైన్టీన్ సెవెంటీ ఆ టైంలోదే. మూడు పైసల బిళ్ళ బ్యాక్ సైడ్. ఐదు పైసల బిళ్ళ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్. ఇది ఐరన్తో ఇనుముతో తయారు చేసిన ఐదు పైసల బిళ్ళ. బ్యాక్ సైడు ఐదు పైసల బిళ్ళ. నైన్టీన్ నైంటీ వన్ ఇది ఐదు పైసల బిళ్ళే, కాకపోతే ఇది సిల్వర్తో తయారు చేశారు. ఐదు పైసలు సిల్వర్తో తయారు చేసిన ఐదు పైసల బిళ్ళ బ్యాక్ సైడ్. పంతొమ్మిది వందల అరవై మూడులో తయారైన పది పైసల బిళ్ళ. ఇది ఇనుముతో తయారు చేశారు, ఐరన్ తోటి. పది పైసల బిళ్ళ. పది పైసల బిళ్ళ వెనకాల వైపు. నైన్టీన్ సెవెంటీ టూ పంతొమ్మిది వందల డెబ్బై రెండు పది పైసల బిళ్ళ, మంచి డిజైన్తో లతలతో వచ్చింది. కాకపోతే ఈ మెటల్ మటుకు సిల్వర్ సిమెంట్. ఈ పది పైసల బిళ్ళ వెనకాల కూడా చక్కటి డిజైను లతలతో ఉన్న డిజైన్తో తయారైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తయారైన పది పైసల బిళ్ళ ఇనుముతో తయారైంది. ఇది చాలా చిన్న కాయిన్. ఇంత చిన్న కాయిన్ సాధారణంగా ఎవరు చూసుండరు. ఈ పది పైసల బిళ్ళ ఎంత చిన్న బిళ్ళ చూపించడానికి పక్కనే ఓల్డ్ కాయిన్ ఐదు రూపాయల కాయిన్ పెట్టాను. ఆ కాయిన్తో పోల్చుకోండి ఎంత చిన్నదో, బాగా చిన్నది. ఇరవై పైసల బిళ్ళ. సాధారణంగా ఇండియన్ గవర్నమెంట్ సింబల్ చోట అంకి ఉండదు, కానీ ఈ బిళ్ళకి సింబల్ కింద ఇరవై అని ఇరవై పైసా అని రాసుంది.
ఈ ఇరవై పైసల బిళ్ళ వెనకాల గాంధీ మెమోరియల్గా తయారైనట్టుంది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది గాంధీ గారు జీవించి ఉన్న కాలాన్ని ఇక్కడ ప్రింట్ అయింది. ఇది ఇరవై పైసల బిళ్ళే, కాకపోతే ఇది సిల్వర్ సిమెంట్తో తయారు చేశారు. దీనికి ఆరు కోణాలు ఉంటాయి. ఈ సిల్వర్ ఇరవై పైసల కాయిన్ వెనకాల వల వేస్తున్న జాలర్లు ఉన్నారు. ఎఫ్ఏఓ అని రాస్తుంది. నైన్టీన్ ఎయిటీ త్రీ ఫిషరీస్ అనేది రాస్తుంది. హాఫ్ రూపీ యాభై పైసలు, అర్ధ రూపాయి బిళ్ళ. ఈ కాయిన్ వెనకాల గాంధీ గారు దండి సత్యాగ్రహం చేసినప్పుడు ఫోటో ఉంది. యాభై పైసలు కాయిన్. ఇది కూడా యాభై పైసలు బిళ్ళే, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోది యాభై పైసల బిళ్ళ. మన ఇండియా మ్యాప్తో పాటు పార్లమెంట్ భవనం కూడా దీని మీద ప్రింట్ చేసి ఉంది. ఒక రూపాయి కాయిను, దీని మీద సింబల్ హ్యాండ్ గుర్తు థమ్స్అప్ టైప్లో ఉంది. రెండు వేల తొమ్మిది, ఇది కూడా రూపాయి కాయినే. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అప్పుడు రైతులకి ఇచ్చే గౌరవార్థం అటు ఇటు కలికి మధ్యలో రూ వన్ రూపీ అని చెప్పి ప్రింట్ చేశారు. వెనకాల సైడు ఇది కూడా వన్ రూపీ కాయినే, బాగా ఓల్డ్, నైన్టీన్ సెవెంటీ సిక్స్. ఇది ఐరన్ తోటి తయారు చేశారు. బ్యాక్ సైడు మన ఇండియా సింబల్తో పాటు కింద కొన్ని బొమ్మలు కూడా, జంతువుల బొమ్మలు కూడా ఉన్నాయి. రెండు రూపాయల బిళ్ళలు ఇంచుమించు నాలుగైదు రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది ఒక రకం. అటు ఇటు తామర పూల్లాగా ఉండి మధ్యలో రెండు రూపాయలని రాస్తుంది. ఇది కూడా రెండు రూపాయల కాయినే, నైన్టీన్ నైంటీ ఎయిట్ అరబిందో యోగా అని రాస్తుంది. ఆయన ఫోటో కూడా ఇక్కడ ముద్రించింది. ఇది కూడా రెండు రూపాయల కాయినే, ఏదో నాట్యానికి సంబంధించిన సింబల్లా ఉంది, చెయ్యి గుర్తు.
ఇది ఒక రకమైన రెండు రూపాయల కాయినే. మరి ఈ సింబల్ ఏంటో తెలీదు, కొత్త రకం సింబల్. ఇది రెండు రూపాయల కాయిను. చాలా కోణాలు ఎక్కువ ఉన్నాయి దీనికి. ఇది రెండు వేల సంవత్సరంలో రెండు రూపాయల కాయిన్ వెనక వైపు రెండు వేల సంవత్సరంలో ప్రింట్ అయింది. నేషనల్ ఇంటిగ్రేషన్ అని రాసుండి మన ఇండియా సింబల్ ఉంది. ఇది కూడా రెండు రూపాయల కాయినే. లూయిస్ బ్రెయిలీ అని రాస్తుంది. పద్దెనిమిది వందల తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈయన ఉన్నట్టుగా ఇక్కడ ప్రింట్ చేశారు, లూయిస్ బ్రెయిలీ. ఇదే రెండు రూపాయల కాయిను వెనకాల వైపు. ఫైవ్ రూపీస్ కాయిను బ్రాస్ ఇత్తడితో తయారు చేసిన ఫైవ్ రూపీస్ కాయిన్. ఈ ఫైవ్ రూపీస్ కాయిన్ వెనకాల వైష్ణోదేవి బొమ్మ ఉంది. ఇది ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది ఐరన్తో ఇనుముతోనే తయారు చేశారు. చాలా పెద్ద కాయిన్. ఈ కాయిన్లు ఆ రోజుల్లో ఇంత పెద్దగా వచ్చాయి, చాలా అరుదుగా ఉంటాయి. చాలా పెద్ద కాయిన్. ఇందిరాగాంధీ మెమోరియల్గా వచ్చినట్టుంది. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆవిడ జీవించున్న టైంలో ఆ టైంని ఇక్కడ ప్రింట్ చేశారు. ఇందిరాగాంధీ మెమోరియల్. ఐదు రూపాయల బిళ్ళ. ఈ బిళ్ళ ఇత్తడితో తయారు చేశారు, బ్రాస్. రెండు వేల ఒకటిలో ప్రింట్ అయింది. ఈ కాయిన్ చాలా మందంగా ఉంది, చాలా బరువుగా కూడా ఉంది. ఐదు రూపాయల కాయినే వేరే డిజైన్ తోటి. ఇది కూడా ఐదు రూపాయల కాయినే వేరే డిజైన్ తోటి. ఇది కూడా ఐదు రూపాయల బిళ్ళే, ఇత్తడి కాయిను. ఈ ఐదు రూపాయల కాయిన్ వెనకాల ఒక సింహం బొమ్మ ఉంది. Platinum jubilee nineteen thirty five two thousand ten అని రాసుంది. బ్రాస్ ఐదు రూపాయల నాణెం. ఇప్పుడు ప్రస్తుతం చలామణిలో ఉన్న పది రూపాయల కాయిన్స్ కొన్ని రకాలు.
ఈ పది రూపాయల కాయిన్ వెనకాల ఇండియా పార్లమెంట్ది భవనం ఉంది. Nineteen fifty two to two thousand twelve అని ప్రింట్ చేసింది. ఇది కూడా పది రూపాయల కాయినే. ఈ పది రూపాయల కాయిన్ వెనకాల మాతా వైష్ణోదేవి అని ప్రింట్ చేసి ఉంది. ఇవి నా దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్స్, యాభై నుంచి డెబ్బై సంవత్సరాల లోపు, అణా నుంచి ఐదు రూపాయల వరకు.